Hello hi friends, welcome to our channel. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. టాలీవుడ్ ఇండస్ట్రీలో ప్రతి 3-4 సంవత్సరాలకు ఒకసారి కొత్త హీరోయిన్లు ఎంట్రీ ఇవ్వడంతో పాటు తమ లుక్స్, యాక్టింగ్ స్కిల్స్, ఎక్స్ప్రెషన్స్ అభిమానులకు దగ్గరవుతూ ఉంటారు. ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో అలా ఇద్దరు హీరోయిన్ల పేర్లు తెగ వినిపిస్తున్నాయి. ఆ హీరోయిన్లలో ఒకరు Janhvi Kapoor కాగా మరొకరు Imanvi Esmail. ఇద్దరు హీరోయిన్లు నటించిన తెలుగు సినిమాలేవి ఇంకా రిలీజ్ కాలేదు. నటించిన సినిమాలు సక్సెస్ సాధిస్తే మాత్రం మరో 5 ఏళ్ల పాటు ఈ హీరోయిన్లకు తిరుగుండదని చెప్పవచ్చు. Janhvi Kapoor పారితోషికం 4 నుంచి 5 కోట్ల రూపాయల రేంజ్లో ఉండగా ఇమాన్వి పారితోషికం మాత్రం కోటి రూపాయల రేంజ్లో ఉంది. ఇమాన్వి, జాన్వీల కథ ఎంపికలో మరింత జాగ్రత్తగా వ్యవహరించాలని అభిమానులు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. అయితే సోషల్ మీడియాలో మాత్రం తరచూ ఈ హీరోయిన్ల గురించి చర్చ జరుగుతోంది. ఇమాన్వి ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్ల సంఖ్య దాదాపు 9 లక్షలకు చేరింది. ఈ హీరోయిన్కు సోషల్ మీడియాలో ఏకంగా 2.5 లక్షల ఫాలోవర్లు పెరిగారు. మరో హీరోయిన్ Janhvi Kapoor అయితే తెలుగులో వరుస సినిమాలతో బిజీగా అయ్యేలా ఉంది. సోషల్ మీడియాలో క్రేజీ హీరోయిన్ల ఫ్యాన్ ఫాలోయింగ్తో షాకిస్తున్నారు. Janhvi Kapoor, ఇమాన్వి నటించిన సినిమాలు విడుదలైతే ఈ హీరోయిన్లకు నిజంగా ఆ స్థాయిలో క్రేజ్ వస్తుందో లేదో క్లారిటీ ఇంకా లేదు. నెక్స్ట్ లెవెల్ పాన్ ఇండియా ప్రాజెక్టులతో ఎంట్రీ ఇస్తుండటం ఈ హీరోయిన్లకు మంచి వరమవుతుంది. Janhvi Kapoor, ఇమాన్వి కెరియర్ పరంగా జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. ప్రశంసలు కూడా అందుకుంటున్నారు. ఈ హీరోయిన్లు కెరీర్ ప్లాన్స్ ఇంకా ఇతర హీరోయిన్లకు చాలా భిన్నంగా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.